కన్యారాశి వారికి 3 శుభవార్తలు. జూలై నెల వీరి జీవితంలో నమ్మలేని పెను మార్పులు, నక్కతోక తొక్కి వచ్చారా అన్నట్లు వీరి జీవితం మారిపోతుంది. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి శుభవార్తలు అనేవి వీరు వినబోతూ ఉన్నారు, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారు మీ మానసిక ప్రశాంతతను కోల్పోకుండా చూసుకుంటే సమయంలో మీకు మేలు జరుగుతుంది. చేపట్టిన పనులలో శ్రమ పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్త. వివాదాలకు దూరంగా ఉండడమే మేలు. ఆర్థిక నియంత్రణ ఈరోజు మీకు అవసరం అవుతుంది. విష్ణు సహస్రనామాలు చదివితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఉద్యోగ ఫలితాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. పదవీ లాభం సూచితం. అధికారులు మీకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తారు. స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి మీకు అనుకూలిస్తుంది. ఆస్తి పెరుగుతుంది. వ్యాపారంలో చైతన్యంగా ఉండండి. ఆరోగ్యం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈశ్వర ధ్యానం మీకు ఉత్తమ ఫలితాలు అనేవి ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చక్కటి మేలే జరుగుతుంది, కానీ కీడు అనేది లేదు. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే మీరు చూస్తారు. అంతేకాదు, ఈ ఏడాది ఈ రాశి వారికి సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికంగా, కెరియర్ పరంగా శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శని గురుగ్రహాల సంచారం కారణంగా ఆదాయం అంతకంత పెరుగుతుంది మరియు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే 2025 సంవత్సరం కన్యా రాశి వారికి ఆర్థికంగా స్థిరత్వం మరియు వృద్ధిని తెస్తుంది. ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి పొదుపు చేయడం చాలా మంచిది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా ఈ ఏడాది అనుకూలత అనేది కనిపిస్తుంది. పనిలో రాణించడానికి, కొత్త బాధ్యతలు స్వీకరించడానికి, నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి కూడా కొత్త అవకాశాలు అనేవి మీకు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా మెరుగవుతాయి. కుటుంబ సభ్యుల సమస్యలన్నీ కూడా ఈ సమయాన్ని పరిష్కారానికి వస్తాయి. ఆరోగ్య విషయంలో సాధారణంగా ఉన్నప్పటికీ కూడా శ్రద్ధ తీసుకోవడం అయితే అవసరమే. శని ఆరో ఇంట్లో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి రావచ్చు కనుక తగిన జాగ్రత్తలు పాటించాలి. రాహు మరియు కేతుగ్రహాల సంచారం కారణంగా కొన్ని మార్పులు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇవి శుభ ఫలితాలనే తెస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఆధ్యాత్మికంగా కూడా మీకు మంచి పురోగతి అనేది కనిపిస్తుంది. కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి కూడా ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జూలై నెల మొదలు ఈ రాశి వారికి కొన్ని సవాళ్ళు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. కనుక వాటి గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కన్యా రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది బుధ, శుక్ర, శని వారాలు మీకు అనుకూలమైనటువంటి రోజులుగా ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది. మరొక వైపు గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు కూడా లభిస్తాయి. ఈ రాశి వారికి జూలై మినహా ఏడాది పొడవునా కూడా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయండి. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులే చేయాలి. ఈ నేపథ్యంలో ఏడాది కన్యా రాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేది మనం ఇప్పుడే తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా కెరియర్ గురించి చూసుకున్నట్లయితే గురుడు ఈ కొత్త ఏడాది 9, 10వ స్థానాల్లో సంచారం చేయడం వల్ల కన్యా రాశి వారు కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తారు. ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా మంచి ఆసక్తిని అయితే చూపిస్తారు. వ్యాపారులకు సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. గురుడు శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీరు సీనియర్ల నుండి మంచి మద్దతు అయితే ఉంటుంది. కేతువు ఇదే రాశిలో, రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. ఎవరిని కూడా మీరైతే గుడ్డిగా నమ్మకూడదు. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ ప్రేమ జీవితంలో సంబంధాల్లో కొంచెం ఓపిక పట్టాలండి. అంతేకాదు తెలివిగానే వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. అయితే మీ రొమాంటిక్ జీవితంలో కొంచెం తక్కువ శ్రద్ధ వహించే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దాన్ని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు.
ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా వీరు దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా వీరి మనసులోనే అంచనాలు వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీదే దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధంగా ఉంటుంది అని పని చేసిన తర్వాత వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఒక పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు అనేది వీరు చూస్తారు. ఒక కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.